Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఇలా మరకలు అయితే పడినాయి కదా మొత్తం బాత్రూమ్ అయితే. ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అలానే వదిలిపెట్టేశాను. చూడండి ఎంత మరకలు అయితే పడినాయో. ఇప్పుడు ఈ మరకలన్నీ క్లీన్ చేసి చూపిస్తానండి మీకు. ఈ ట్యాప్ కూడా చూడండి, ఫోర్ డేస్ లేనందుకు ఎలా అయిపోయిందో బాత్రూమ్ అనేది. కింద చూపి ఈ సైడ్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మరక చాలా ఉన్నాయి. ఒక నాలుగు రోజులు ఊర్లో లేనందుకు. అలాగే మా బాత్రూమ్ కూడా కొద్దిగా సిమెంట్ అయితే చేశారు అంటే ఇంక మొత్తం అయితే క్లీన్ అయితే చేసి చూపిస్తానండి మీకు. చూడండి మొత్తం మరకలు ఎలా పడ్డాయో చూడండి, ఎంత గలీజ్ అయిందో. మొన్న కొంచెం ఇది లీకేజ్ వస్తుంటే సిమెంట్ అయితే చేశారండి. ఇంకా ఫోర్ డేస్ నేను కూడా ఊర్లో లేను కాబట్టి ఇంకా అట్లానే వదిలేసాము. ఇంకా మరకలు అయితే బాగా పట్టినాయి. ఇంకా క్లీన్ చేసి చూపిస్తానండి మీకు. ఫస్ట్ ఎలా ఉందో చూడండి మొత్తం, తర్వాత అయితే క్లీన్ చేసినాక చూపిస్తాం మీకు.
ఏమి ఉప్పు డబ్బా ఏమంగా పట్టుకున్నావు?
బేకింగ్ సోడా
ఎందుకు?
బాత్రూమ్ క్లీన్ చేద్దామని వీటితో
బాత్రూమ్కి ఈరోజు మోక్షం వచ్చింది. మోక్షం కలిగిస్తున్నావు ఈరోజు cleaning.
క్లీన్ కలిగిస్తున్నా. మోక్షమా? బాత్రూమ్ కూడా మోక్షమా?
మళ్ళీ ఈరోజు క్లీన్ చేస్తాం, చాలా రోజులు కదా.
చాలా రోజులైంది కదా. కొంచెం బాత్రూమ్ అలానే వదిలేసానండి. ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయితే అయింది. బాగా పాస్ అయితే పట్టిందండి గలీజు. ఇంకా అది కాక మళ్ళీ కొద్దిగా లీకేజ్ వస్తుందని కింద వాళ్ళు కొంచెం రిపేర్ అయితే చేయించినారండి సిమెంట్ అయితే. ఇంకా అక్కడక్కడ సిమెంట్ కూడా ఉంది. ఇప్పుడు ఈరోజు నేను క్లీన్ చేసి చూపిస్తాను మీకు. ఆ మరకలన్నీ పోతాయి చూడండి. హాయ్ ఫ్రెండ్స్ అదా హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు?
ఏమేమి కావాలి?
అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలండి. వాటర్ అయితే వేసుకోవాలి అందులోకి. మనం బాత్రూమ్ గలీజ్ బట్టి వాటర్ అయితే తీసుకోవాలండి. ఇంకా నా వేడి వాటర్ ఉండాలి.
మొత్తానికి వేడి వాటర్ ఉండాలి అంటావు.
ఇక్కడైతే నేను రెండు చెంబులు అయితే తీసుకున్నాను, రెండు లీటర్లు అనమాట. ఈ రెండు లీటర్లు తీసుకున్నాక ఇందులోకి నిమ్మకాయ వేసుకుందాము.
నేను ఇక్కడ మూడు నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకొని అందులోకి డైరెక్ట్గా వేసుకుందాము. మనకు ఆ రసం అనేది బాగా ఆ వాటర్లో ఉడకాలన్నమాట. నిమ్మకాయ
ఇట్లా మొత్తం తొక్కుతో సహా.
ఇంకా అలానే డైరెక్ట్ వేసేసి కట్ చేసుకొని ఎంత జిడ్డు పట్టినా బాగా పోతుందన్నమాట నిమ్మకాయ వేయడం వల్ల.
ఉమ్.
అలాగే అందులోకి రాలుప్పు వేసుకుందామండి. ఉప్పు కూడా బాగా పనిచేస్తుంది. రాలుప్పే తీసుకోవాలి. ఇక్కడ ఒక రెండు స్పూన్లు అయితే రాలుప్పు అయితే వేసుకుందాం అందులోకి. ఇప్పుడు బేకింగ్ సోడా అయితే వేసుకుందామండి. బేకింగ్ సోడా ఇక్కడ చూడండి, వాటర్ మరగడం కూడా స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు అందులోకి కొద్దిగా విమ్ జెల్ అయితే వేస్తున్నానండి.
ఏదైనా అంట్లు తిక్కేది.
విమ్ జెల్ అయినా ప్రిల్ జెల్ అయినా ఏదో ఒకటి జెల్, ఇంకా జెల్ లేకుండా ఉన్న వాళ్ళు సర్ఫ్ లిక్విడ్ కానీ వేసుకోవచ్చు.
ఉమ్.
వాటర్ అయితే బాగా మరిగించుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు బాగా ఇవన్నీ అందులోకి బాగా ఉడకాలన్నమాట. ఈ నిమ్మకాయలు అన్నీ ఐదు లేదా పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. బాగా నీళ్ళు మరగాలి మనకు. చూడండి, ఇప్పుడు ఇలా పొంగ అయితే వస్తుంది కదా. ఒక పది నిమిషాలు అయితే అయ్యిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, నిమ్మకాయ రసం అయితే ఇంకా కొద్దిగా ఉంది. ఇంకా ఇలా పిండేసుకుంటే మనం రసం కూడా బాగా దాంట్లోనే వేడి మీద ఉన్నప్పుడే ఇంకా కలిసిపోతుంది అనమాట.
దాన్ని తీసేసుకోవచ్చు. ఉమ్.
ఎందుకు వేస్ట్ చేయాలి అలానే ఇంకా ఇలా అన్నీ పిండేసుకొని ఆ తొక్కలు అయితే బయట పడేయాలండి. ఇంకా మనం ఇలా తీసేసుకుంటే నిమ్మకాయ ఇంకా ఏమి బాత్రూమ్ కడిగేటప్పుడు మనకు అడ్డం రాదనమాట. ఇలా రసం పిండేసుకుంటే, లేకుంటే మళ్ళీ అడ్డం వస్తుంది. ఇంకా మగ్గులోకి అయితే వేసుకుంటున్నానండి. మగ్గులోకి వేసుకొని ఇలా ఒక స్పూన్తో అయితే వేస్తున్నానండి.
చూడండి ఎంత గలీజ్ ఉందంతా. ఇంతకుముందు ఒక వన్ మంత్ అయితే అలా చేపించు కదా పైన అయితే అదే సిమెంట్.
ఏం వన్ మంత్ అయిందండి.
ఆ,
ఇంక ఇప్పుడు ఏమంటే ఇంకా నేను కొద్దిగా ఏమో అలానే వదిలేసాను.
అప్పుడు ఏం
వన్ వీక్ అయితే అయింది. చూడండి, వన్ వీక్ ఇంకా కడగలేకపోతే ఎట్లా ఉందో బాత్రూము.
కాదు, సిమెంట్ కూడా చేపించి.
చేపించి కూడా వన్ మంత్ అయింటుంది.
ఆ,
ఎందుకంటే ఇంకా ఇక్కడ లీకేజ్ ఉందని కొంచెం చేపించినారన్నమాట. ఇలా కొంచెం వాటర్ అంతా పోసేసి ఇలా ఎక్కడ మరకలు ఉంటే అక్కడ పోసేసి మనం ఒక ఐదు నిమిషాలు అలానే వదిలేయాలండి. ఈ వేడి మీద ఉన్నప్పుడైతే బాగా జిడ్డు మరకలు పోతాయి అన్నమాట. మనం సులువుగా క్లీన్ చేసుకోవచ్చు బ్రష్ పెట్టేసి. ఇంకా ఇక్కడ కుళాయిల మీద కూడా వేస్తున్నానండి, ఎందుకంటే జగ్గుతో వేస్తే అంతా ఒక్కటే సైడ్ పడుతుంది అనేసి ఇంకా స్పూన్తో అయితే వేస్తున్నానండి. చూడండి ఇక్కడ ఇంకా టైల్స్ మీద కూడా వేస్తున్నాను. వేడి నీళ్ళు వేస్తే మనకు మురికి అనేది వదులుతుందన్నమాట. నిమ్మకాయలు అన్నీ వేసి ఉడికించినాం కాబట్టి. ఇంకా ఇలా ఈ వాటర్ దాని మీద కూడా వేస్తున్నానండి. ఇంకా లోపల కూడా వేసేస్తాను. ఇంకా దీంతో పాటు ఇంకా అయిపోతుంది క్లీన్ చేయడం అలానే. చూడండి ఇంకా మిగిలింది ఇంకా కింద కూడా ఇలానే వేసుకుంటున్నాను మొత్తం. ఇంకా ఎక్కడ గలీజ్ ఉంటే అక్కడ. చూడండి ఇంకా ఇలా బ్రష్తో అయితే రుద్దేస్తున్నాను. ఇక్కడ చేతికి గ్లౌజ్ అలాంటివి ఏమీ మా ఇంట్లో లేవండి, ఇంకా నాకు కూడా అలవాటు అయితే లేదు, ఇంకా అలానే పెట్టేస్తున్నా. తర్వాత హ్యాండ్ వాష్ చేసుకుంటే అయిపోయింది బాగా నీట్గా. బాగా వదులుతుంది మురికి,
ఉమ్. కనిపిస్తుంది అప్పుడే.
వదులుతుంది కదా.
ఉమ్.
చూడండి ఎన్ని రోజుల నుంచి పెట్టుకున్నా, ఒక టెన్ డేస్ ఒక ఫిఫ్టీన్ డేస్ అలానే కడుక్కోకుండా పెట్టుకుంటాం కదా. ఇంకా ఈజీగా అయితే ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. సిమెంట్ కూడా ఎక్కడిదెక్కడ ఉండిపోయింది. వాళ్ళు రిపేర్ చేసిన వాళ్ళు క్యాన్సిల్కే ఇది చేయలేదు. చూడబ్బా నువ్వే చూస్తుంది పోతుందా లేదా?
పోతుంది.
పోతుంది చూడు బాగా నీట్. ఇంకా ఇక్కడ కింద పక్క అయితే సిమెంట్ ఉందండి, అదైతే వదలటం లేదు.
ఇంకా చూడండి కుళాయిలు కూడా ట్యాప్స్ కూడా నీట్గా అయిపోయినాయి. టైల్స్కి అయితే అయిపోయిందండి క్లీన్ చేయడం అయితే. ఇంకా కింద పక్క అయితే తిప్పుతున్నానండి. మురికి చూడండి ఎంత మురికి వచ్చిందో. ఇంక ఎప్పుడెప్పుడు టూ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలి, అలానే వదిలేస్తే వన్ వీక్ ఇలానే ఉంటుంది. అయినా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఇంకా ఇట్లా ఈ బొక్కలు ఉంటుంది కదా వాటర్ పోయేకి, ఇదైతే తీసానండి. ఇది కూడా క్లీన్ చేస్తున్నా. ఇంకా మనం ట్యాప్ ఇడిస్తే ఇప్పుడు వాటర్ ఇంకా డైరెక్ట్ బొక్కలో పోతాయి అన్నమాట. నిదానం పోకుండా ఫాస్ట్ అయిపోయింది. నీళ్ళు ఇద్దామా?
ఉమ్.
ఇంకా ఇదంతా తిక్కేసి ఇంకా ఒకటేసారి వాటర్ అయితే ఇడుస్తానండి. ట్యాపు చూడండి ఎంత తెల్లగా ఉందో, మెరిసిపోతుందో షైనింగ్. బేసన్ అనేది ఎట్లుంది
అట్లే
చూడండి, ఎంత బాగా క్లీన్ అయిందో, ఎంత పాస్ ఎంత గారు పట్టింది.
అదేమంటే సిమెంట్ అది.
ఇదంతా ఇంకా సిమెంట్ అండి. మీరు మళ్ళీ క్లీన్ కాలేదని ఏం కామెంట్ అయితే చేయదండి. ఇదంతా సిమెంట్ అనమాట. ఇంకా వాళ్ళు అప్పుడే క్లీన్ చేసుకోవాలి, నేను క్లీన్ చేసినా పోలేదండి ఇది. చూడండి ఎంత తెల్లగా అయినాయో టైల్స్ అయితే, ఇంకా కొత్త వాటిలా ఉన్నాయి బాగా.
షైనింగ్.
ఇంకా ఈ కుళాయిలు కూడా బాగా షైనింగ్ అయితే వస్తున్నాయి. ఇలా మనము వీక్లీ వన్ టైం చేసుకుంటే నీట్గా అయిపోతాయి టాయిలెట్. చూపి ఇదంతా సిమెంట్ చూడండి.
క్లీన్ అయింది కనిపిస్తుంది.
ఇంకా చూడండి సిమెంట్ లేని కాడ అయితే బాగా నీట్గా ఇంకా వైట్ అయిపోయింది. చూడండి ఎంత తలతల మెరుస్తుందో. చూడండి గోడలు కూడా ఇక్కడ ఎంత పాస్ పట్టింది కదండి. చూడు ఎంత బాగా క్లీన్ అయినాయో, అట్లా షైనీ వస్తుంది, కొత్త వాటిలా మెరుస్తున్నాయి బాగా నీట్గా. కింద కింద కూడా చూడండి అప్పటికి ఇప్పటికి ఎంత తెల్లగైనాయో.
కింద కూడా.
ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye. ఒకసారి మొత్తం చూసేయండి, అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.